Telugu రాష్ట్రాల్లో ప్రస్తుతం ఎక్కడ చూసినా కూడా సంక్రాంతి పండుగ శోభ కనిపిస్తుంది. ముఖ్యంగా సంక్రాంతిని మూడు రోజుల పాటు నిర్వహించుకుంటారు. భోగి, సంక్రాంతి, కనుమ జనవరి పద్నాలుగు, పదిహేను, పదహారు తేదీల్లో పెద్ద పండుగను జరుపుకోనున్నారు. ఈ క్రమంలో సంక్రాంతి నేపథ్యంలో చాలా మంది ఉద్యోగాలు, చదువులతో ఇతర ప్రాంతాల్లో ఉన్నవారు తమ సొంతూర్లకు వెళ్తుంటారు. దీంతో ప్రయాణికుల కోసం తెలంగాణ ఆర్టీసీ ఏకంగా ఆరు వేల నాలుగు వందల ముప్పై ఒక్క బస్సులు నడిపినట్లు ప్రకటించింది. అదేవిధంగా ఈ బస్సులు ఈ నెల తొమ్మిది, పది, పన్నెండు, పదమూడు, పద్దెనిమిది, పంతొమ్మిది తేదీల్లో ప్రత్యేక బస్సులు అందుబాటులోకి ఉంచనున్నారు. అయితే ఈ బస్సులలో ఏకంగా యాభై శాతం అదనపు ఛార్జీలను ప్రయాణికుల నుంచి వసూలు చేయనున్నారు. ఇవి M G B S, J B S, Uppal cross road, Aramghar, L B Nagar, K P H B, Bowenpally, Gachibowli నుంచి ప్రత్యేక బస్సులు నడపనున్నారని ఆర్టీసీ అధికారులు తెలిపారు. మరోవైపు స్పెషల్ బస్సులు మినహా రెగ్యులర్ బస్సుల్లో సాధారణ ఛార్జీలు అమల్లో ఉంటాయని అధికారులు తెలిపారు. అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ మహాలక్ష్మి పథకంలో భాగంగా సంక్రాంతికి నడిపే Palle Velugu express, city ordinary, metro express బస్సుల్లో మహిళలకు ఉచిత బస్సు రవాణా సదుపాయం యథావిధిగా అమల్లో ఉంటుందని అధికారులు క్లారిటీ ఇచ్చారు. అయితే పండుగల నేపథ్యంలో స్పెషల్ బస్సులకు అయ్యే కనీస డీజిల్ ఖర్చులు, నిర్వహణ మేరకు టికెట్ ధరను సవరించుకోవాలని రెండు వేల మూడులో జీవో నెంబర్ పదహారును రాష్ట్ర ప్రభుత్వం జారీ చేసింది. దీని ప్రకారం పండుగలు, స్పెషల్ కార్యక్రమంలో నడిచే స్పెషల్ బస్సుల్లో మాత్రమే ఒకటి పాయింట్ ఐదు వరకు టికెట్ ధరలను సవరించుకునే వెసులుబాటును సంస్థకు ఇచ్చిన విషయం తెలిసిందే.